SS news AP, నిజాలు నిర్భయంగా.
తిరుపతి జిల్లా గూడూరులోని గాంధీనగర్ సమీపంలో రహీద్ అనే వ్యక్తిని అత్యంత దారుణంగా పొడిచి చంపిన కేసులో టూ టౌన్ సీఐ శ్రీనివాసులు ఆదివారం మీడియా సమావేశంలో హత్యకు గల కారణాలను తెలియజేశారు. హత్యకు గురైనటువంటి రహీద్ మరియు A one Venkateswarlu, A two Shafeer alias Ajju ముగ్గురు కలిసి తొమ్మిదో తేదీ రాత్రి సుమారు పది గంటల సమయంలో ఇందిరమ్మ కాలనీలో ఉన్న వైన్ షాప్ దగ్గర కలిసిన తర్వాత ముగ్గురు తాగి సిగరెట్ కోసం గూడూరు ఒకటవ పట్టణం పరిధిలోకి మృతుడు రహీద్ బైక్ లో వెళ్లి అక్కడ ఓ బార్లో బీరు తీసుకుని మరలా తిరిగి గాంధీనగర్ వైపు వస్తూ ఎస్కేఆర్ కాలేజ్ దగ్గర వెంకటేశ్వర్లు అనే వ్యక్తి సిగరెట్ ఇవ్వరా అని రహీద్ ను అడిగాడు. అందుకు బదులుగా రహీద్ బూతులు మాట్లాడడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. ఏటు అయినటువంటి అజ్జుకి రహీద్ కి ముందే గొడవ ఉండడంతో ఇద్దరూ కలిసి రహీద్ ను హతమార్చినట్లు తెలియజేశారు. ఈ ఇద్దరికి ఆశ్రయం ఇచ్చినటువంటి వందనను కూడా అరెస్టు చేశామని తెలియజేశారు.
మర్డర్ గాను ఈరోజు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ముగ్గురు ముద్దాయిల్ని ప్రాథమికంగా అరెస్ట్ చేయడం జరిగింది. వారిలో వచ్చి ఒకరు పాలకుర్తి వెంకటేశ్వర్లు అలియాస్ వెంకి, రెండు షఫీర్ షేక్ షఫీర్ అలియాస్ అజ్జు, మూడు వందన. ఈ ముగ్గురిని కూడా ఈరోజు చిలుకూరు మండలంలోని వరగల్ క్రాస్ రోడ్డు వద్ద మధ్యాహ్నం ఒకటి గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. మనకి ఈ గూడూరు నందు గాంధీనగర్ వద్ద గల క్రిస్టియన్ సమాధుల వద్ద తొమ్మిదో తారీఖు ఈ నెల తొమ్మిదో తారీఖు అర్ధరాత్రి పూట జరిగినటువంటి మర్డర్ గాను పదో తారీఖు నాడు ఉదయం పోలీసులకు సమాచారం రాగా దాని మీద మర్డర్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ముగ్గురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు కూడా ఈ దీంట్లో చనిపోయిన వ్యక్తి షేక్ రహీద్ బాషా అలియాస్ మున్నా, ఇతను టిడ్కో హౌసెస్ గూడూరు రూరల్ మండలంలో ఉంటాడు. ఇతని మీద ఎటువంటి నేర చరిత్ర లేదు, ఎటువంటి కూడా రౌడీ షీట్ కూడా లేదు అతని మీద. అదేవిధంగా దీంట్లో అరెస్ట్ కాబడినటువంటి ముద్దాయినటువంటి పాలకుర్తి వెంకటేశ్వర్లు అలియాస్ వెంకి, ఇతను పంతొమ్మిది సంవత్సరాలు, ఇతను టిడ్కో హౌసెస్ లో ఉంటాడు. ఇతని మీద రెండు కేసులు గతంలో కలవు. ఒకటి దొంగతనం కేసు మరియు ఒక ఎస్ఎస్ కేసు ఉంది. ఇతని మీద కూడా ఎటువంటి రౌడీ షీట్ నమోదు కాలేదు ఇంకా. అదేవిధంగా షేక్ షఫీర్ అలియాస్ అజ్జు, ఇతనికి ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఇతను కూడా ఇందిరమ్మ కాలనీలో ఉంటాడు. ఇతని మీద కూడా ఎటువంటి గతంలో ఎటువంటి నేర చరిత్ర లేదు. అదేవిధంగా మూడో ముద్దాయి ఉన్న వందన దుద్దా వందన, ఆమె మీద కూడా గతంలో ఎటువంటి నేర చరిత్ర లేదు. ఈమె ఓజిలి మండలం అయితే ప్రస్తుతం టిడ్కో హౌసెస్ గూడూరు రూరల్ మండలంలో టిడ్కో హౌసెస్ ఉంది. మనకి ఈ యొక్క కేసు తొమ్మిదో తారీఖు ఈ నెల తొమ్మిదో తారీఖు నాడు తొమ్మిదో తారీఖు నాడు మనకి రాత్రిపూట పది గంటల ప్రాంతంలో ఈ చనిపోయినటువంటి రహీదు మరియు వెంకి అలియాస్ వెంకటేశ్వర్లు, అదేవిధంగా మనకి షఫీర్, వీళ్ళు ఇద్దరు కూడా వీళ్ళిద్దరూ మరియు చనిపోయినటువంటి రహీద్, వీళ్ళు ముగ్గురు కూడా ఇందిరమ్మ కాలనీ వద్ద వైన్ షాప్ నందు మందు తాగి ఆ క్రమంలో వాళ్ళు ముగ్గురు కూడా చనిపోయినటువంటి రహీద్ బండి హెచ్డి హీరో హెచ్డిఎఫ్ లెక్స్ బండి మీద గూడూరు టౌన్లోకి సిగరెట్ నిమిత్తం వచ్చి అక్కడ రైల్ స్టేషన్ దగ్గరలో ఒక బార్ షాప్ లో మందు కొనుగోలు చేసి ఆ క్రమంలో ఆడ కూడా మందు సేవించి వీళ్ళు తిరుగు ప్రయాణంలో వస్తూ ఉండగా వీళ్ళకి బైక్ మీద అంజును మరియు రహీదు మధ్య వీళ్ళు గొడవ జరిగి అంజు మరియు రక్తం కలిగిన బట్టలు మరియు కత్తిని కూడా దాచిపెట్టడం జరిగింది. కాబట్టి ముద్దాయిలకు ఆశ్రయం కల్పించి మరియు వాళ్ళు పారిపోవడానికి సహకరించినటువంటి వందన మరియు వాళ్ళతో పాటు కూడా నేను కూడా పారిపోయింది కాబట్టి ముగ్గురిని కూడా ఆమె కూడా ముద్దాయిగా చేర్చి ఈ రోజు వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది.
Please subscribe S S News A P.